ప్రభుత్వం నుండి రావలసిన మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు బకాయిల కోసం అంగర శ్రీ గణపతి చేనేత సహకార సంఘం సభ్యులు చేపట్టిన రిలే నిరాహార దీక్ష ఏడవ రోజుకు చేరింది. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల శ్రీ గణపతి చేనేత సహకార సంఘం కార్యాలయం వద్ద ప్రభుత్వం నుండి రావాల్సిన మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు రూపాయలు బకాయిల కోసం చేస్తున్న రిలే నిరాహార దీక్ష ఏడవ రోజుకు చేరింది. ఈ రోజు శనివారం రాష్ట్ర చేనేత కార్మికులు నాయకులు పంపన రామకృష్ణ దీక్ష శిబిరాన్ని సందర్శించి తన సంఘీభావం తెలిపారు. చేనేత రంగంపై ప్రభుత్వాలు చూపుతున్న సవతి తల్లి ప్రేమ నేతన్నల పాలిట శాపంగా మారిందని పంపన రామకృష్ణ మీడియా సమావేశంలో విమర్శించారు. తమకు న్యాయబద్ధంగా రావాల్సిన బకాయిల కోసం వారం రోజులుగా చేనేత కార్మికులు రిలే దీక్ష చేస్తున్న అధికార ఎన్డీఏ కూటమి ప్రజా ప్రతినిధుల స్పందన కరువైందని పంపన రామకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు.
సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంగర గణపతి చేనేత సహకార సంఘం సంఘానికి ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే అది చేనేత సహకార సంఘ సభ్యులు ఈరోజు అంగర చేనేత సహకార సంఘం దగ్గర నుంచి సుమారు ఎనిమిది రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు చేనేత కళాకారులు. అంటే మరి రిలే నిరాహార దీక్ష చేయడానికి కారణం వాళ్ళ కడుపు మాడి, తినడానికి తిండి లేక, మజూరీ లేక, చేతి నిండా పని లేక ఈవేళ వాళ్ళ రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. అంత దుస్థితిలో ఉంది ఈవేళ. నేను ఒకటే చెప్తా ఉన్నాను, చాలా బాధగా ఉంది ఈవేళ ఇక్కడికి వచ్చినాక. ఎన్ని ప్రభుత్వాలు మారినా సరే చేనేత వ్యవస్థను పట్టించుకునే నాయకుడు ఇప్పటి వరకు లేడు. ఇది మన మన దుస్థితి, దురదృష్టం అన్నమాట. ఈవేళ చెబుతూ ఉంటారు పెద్దలు, రైతాంగం తర్వాత అతిపెద్ద పరిశ్రమ చేనేత పరిశ్రమ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా. రైతాంగానికి వేల కోట్ల రూపాయలు చేనేత విడుదల చేసి ఆదుకునే పరిస్థితి లేదు. ఏదన్నా చేనేత స్వర్ణయుగం ఉంది నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే జనతా వస్త్రాలు ప్రవేశపెట్టు మరి ఉపాధి ఇచ్చిన మహానుభావుడు. తదుపరి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చూసాం, ప్రభుత్వం చూసాం. గుడ్డులో గల రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేసి ఇలా చేసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
తదుపరి మరలా టీడీపీ గవర్నమెంట్ వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన ఐదు సంవత్సరాల్లో కూడా చేనేతకి ఏమీ చేయలేని పరిస్థితి. కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. పూర్వం ఉన్న పథకాలన్నీ కూడా మా ప్రభుత్వం వస్తే మేము అమలుపరుస్తాము అని జీవోలు ఒక కొన్ని జీవోలు మరి ఆయన ఇవ్వడం జరిగింది. రెండు వందల యూనిట్లు కరెంటు, అలాగే పూర్వం థ్రిఫ్ట్ ఫండ్ పథకం ఉండేది. థ్రిఫ్ట్ ఫండ్ పథకం థ్రిఫ్ట్ ఫండ్ పథకం దాన్ని అమలుపరుస్తాం. యార్న్ మీద సబ్సిడీ ఇరవై నుంచి నలభై పర్సెంట్ యార్న్ మీద సబ్సిడీ కూడా మరి ఇస్తాం. అలాగే రిబేట్ వస్త్రాల మీద రిబేట్ ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ రిబేట్ ఇస్తాం. అనేక పథకాలు మరి రెండు వేల పంతొమ్మిదిలో మరి చంద్రబాబు నాయుడు గారు జీవోలో ఇవ్వడం జరిగింది. చాలా జీవోలు ఇవ్వడం జరిగింది. మీ పేపర్లో కూడా ఇస్తాం మీకు మరి ప్రెస్ సోదరులకి. తదుపరి అంటే మా దౌర్భాగ్యం మేము చెప్పుకోవాలంటేనే కానీ తెలియదు చేనేత వ్యవస్థ ఏంటనేది. చేనేతలో కార్మికుడు కార్మికుడిగానే ఉంటున్నాడు, ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు ఉంటున్నారు, ఉన్నవాళ్ళు కార్మికుడు పట్టించుకోరు, కార్మికుడి బాధలు ఎవరికి తెలియదు. ఈవేళ రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి చేనేతలకి మరి ఇరవై నాలుగు వేల రూపాయలు నేతల నేస్తామని ఇరవై నాలుగు వేల రూపాయలు మరి ఆయన ప్రకటించడం జరిగింది. కానీ ఇందులో కూడా మనం ఒకటి మేము ఒకటి మనం ఇక్కడ ఎత్తుకోవాల్సిన బాధ్యత ఉంది. నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదు, నేను నోటల్ క్యాండిడేట్ని, నేను ఒక చేనేత కుటుంబానికి చెందిన వ్యక్తిని. ఇరవై నాలుగు వేలు ఇచ్చారు తప్ప వాళ్ళకి చేతి నిండా పని లేదు. ఆ రోజుల్లో కూడా యార్న్ సబ్సిడీ యార్న్ కానీ నూలు కానీ అనేక విపరీతంగా పెరిగిపోవటం వల్ల చేతి నిండా నేత లేదు. ఏ అవసరం మీరు ప్రభుత్వాలు మాకు ఏమీ చేయక్కర్లేదు, చేతి నిండా పని ఇస్తే చాలు. సంవత్సరానికి ఇరవై నాలుగు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నెలకి ఇరవై నాలుగు వేలు సంపాదించుకునే పరిస్థితి చేనేత కార్మికులకి ఇస్తే మాకు చాలని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, రెండు వేల ఇరవై ఏడు కూటమి ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అవుతా ఉంది. చేనేతకి ఏం చేశారు మీరు? చేనేత దినోత్సవం రోజున రెండు వందల జీవో నంబరు ముప్పై ఒకటి చేనేత ఉచితంగా ఇస్తా అని చెప్పారు. అలాగే చేనేత కార్మికుడికి ప్రతి సంవత్సరం ఇరవై ఐదు వేలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇరవై నాలుగు వేలు ఇస్తే ఇంకొక వెయ్యి ఎక్స్ట్రా ఇచ్చి ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నారు. చాలా సంతోషపడ్డాం చేనేత కార్మికులు మేమందరూ కూడా. కానీ ఎలక్షన్ అయ్యి పద్దెనిమిది నెలలు అవుతా ఉంది, ఈ రోజు కూడా అమలు అయ్యే పరిస్థితి లేదు. అంటే ఏంటి ఇక్కడ అసలు చేనేత వ్యవస్థ ఏంటి అంటే మనం ఒక ఓట్ బ్యాంక్ అయినా చూసుకుంటున్నారా? మా వ్యవస్థ మా పరిశ్రమను మీరు పట్టించుకోరా అని ఈ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఈవేళ రుణమాఫీ బాగా రుణమాఫీ చేయవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మీరే ఇచ్చారు జీవో, ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన జీవో ఇవేళ కూడా మరి అమలుపరచలేదంటే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో చేనేత వ్యవస్థ ఉందని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, రాష్ట్ర ఈ జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల చిల్లర సొసైటీలు ఉంటే ఈ జిల్లా వ్యాప్తంగా నలభై ఎనిమిది సొసైటీలు ఉన్నాయి. ఈ నలభై ఎనిమిది సొసైటీల్లో సుమారు మహా ఉంటే నాలుగైదు సొసై సొసైటీలు, ఈ అంగర, అలాగే పులగొత్త, అసనబాద, అలాగే కొన్ని నాలుగైదు సొసైటీలే ఉన్నాయి తప్ప కొంతవరకు కతమా సొసైటీలు తాళాలు వేసుకునే పరిస్థితిలోనే ఉన్నాయి. ఎందుకంటే ఈ ఉన్న సొసైటీల్లో కూడా ఈ ఉన్న సొసైటీల్లో కూడా పరిస్థితి ఎలా తయారైందంటే ఆరు నెలలు బట్టి ఇక్కడ సొసైటీ మరి చేనేత కార్మికులకి మజూరీ లేదంటే మరి సిగ్గుపడవలసిన పరిస్థితి ఉంది. ఐదు ఏం తింటారు కార్మికులు? ఐదు నెలలు బట్టి సుమారు నలభై మూడు నలభై ఐదు నలభై మూడు లక్షలు సుమారు మరి ఈ సొసైటీలో పనిచేస్తున్న వేవర్స్కి, అంటే చేనేత కార్మికుడికి ఐదు ఆరు నెలలు బట్టి మీరు మరి మజూరీ ఇవ్వలేదంటే వాళ్ళు ఏం తింటారు? గడ్డిగా తిని బతుకుతారు. ఆత్మహత్యలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? దీనివల్ల ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి కళ్ళు తెరవాల్సిన బాధ్యత గవర్నమెంట్ కి, ప్రభుత్వాలకి ఉందని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ ఈ ఈ ఈ సొసైటీకి ప్రత్యేకించి మరి మూడు కోట్ల చిల్లర మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్రభుత్వాల నుంచి రావాల్సింది ఉంది. అంటే.